ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, బాలగోపాల్ జై జై సాయిరామ్, ప్రేమ భరో దిల్ మే హమారే సాయిరామ్, హమారే సాయిరామ్ బడే ప్యారే సాయిరామ్, ప్రేమ భరో దిల్ మే హమారే సాయిరామ్, हम भक्तों के तुम एक साई राम, तुम्हारे जगत में बड़ा प्यारा प्यारा नाम, संग रहो हर दम हमारे साई राम, संग रहो हमारे సాయిరామ్. ఈ పాట యొక్క భావం తెలుసుకుందాం. బాలగోపాల, నీకు జయము జయము. ఓ సాయిరామ, మా హృదయాలను ప్రేమతో నింపండి. మా ప్రియమైన ప్రభువ, మీ పేరు మరియు కీర్తి సమస్త ప్రపంచాన్ని ఒక్కటిగా చేస్తుంది. దయచేసి మీరు మా జీవితంలోని ప్రతి క్షణము మాతోనే ఉండండి. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
బాల గోపాల్ జై జై సాయి రామ్.
बाल गोपाल जय जय साई राम।
प्रेम भरो दिल में हमारे साई राम।
प्रेम भरो दिल में हमारे साई राम।
हमारे साई राम बड़े प्यारे साई राम।
हमारे साई राम बड़े प्यारे साई राम।
प्रेम भरो दिल में हमारे साई राम।
प्रेम भरो दिल में हमारे साई राम।
हम भक्तों के तुम एक साई राम।
हम भक्तों के तुम एक साई राम।
तुम्हारे जगत में बड़ा प्यारा प्यारा नाम।
तुम्हारे जगत में बड़ा प्यारा प्यारा नाम।
संग रहो हर दम हमारे साई राम।
संग रहो हरदम हमारे साई राम।
संग रहो हमारे साई राम।
संग रहो हमारे साई राम।
बाल गोपाल जय जय साई राम। प्रेम भरो दिल में हमारे साई राम।
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.